ఫస్ట్ శ్రీరామ్ పట్టాభిషేకం ఫస్ట్. సార్, నమస్తే నమస్తే నమస్తే.
సరే, ఇలా సార్.
ఫస్ట్ బోని విశాఖపట్నం.
విశాఖపట్నం స్వీటు అందుకే.
అదే చేయాలి కదా.
అందుకే.
మంచి బోని.
విశాఖపట్నం ఈస్ట్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మధ్యలోకి వచ్చారు.
చేస్తున్నాడు మా భరత్.
ఓకే ఓకే
ఇలా పరిశ్రమల శాఖ మంత్రి, మా అదృష్టం అది. పరిశ్రమల శాఖ మంత్రి మా భరత్ కావడం మాకు చాలా అదృష్టం. మా కర్నూలు జిల్లాలో కొన్ని పరిశ్రమ 50,000 కోట్లకు సంబంధించిన పరిశ్రమల కర్నూలు జిల్లాకు వస్తున్నాయి.
తీస్తాను.
ఫస్ట్ ఆయన కోరేది ఒకటే, నా జిల్లాకు రాష్ట్రంలో ఎన్ని వస్తున్నాయో నా జిల్లాలో కూడా పరిశ్రమ రావాలి, నేను కూడా కర్నూలు జిల్లాకు న్యాయం చేయాలని చెప్పి భరత్ ఈ రోజు కూడా కృషితో పనిచేస్తున్నాడు. లోకేష్తో ఎక్కడ కూడా విదేశాల్లో పోవడం, చంద్రబాబుతో పోవడం, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రభుత్వం పడిపోకూడదు, డెవలప్మెంట్ మనకు అవసరం. ప్రజలకు ఇచ్చేది ఏదైతే ఇవ్వాలనుకున్నారో ఇస్తున్నారు, ప్రజలు కాపాడుతున్నారు. వాగ్దానాలు సూపర్ తప్పకుండా సూపర్ 6 అని 6 డెవలప్మెంట్ జరుగుతూ ఉంది, అన్నీ జరుగుతున్నాయి. కానీ అయినా కుట్రలు పడుతున్నాడు ఈ దుర్మార్గుడు. ఆ వలలో పడద్దండి, ఆ వలలో పడి రాష్ట్రాన్ని మళ్ళా నాశనం చేసుకోవద్దండి. కూటమి ప్రభుత్వం డెఫినెట్గా మళ్ళీ 2029 కింద తెచ్చుకుంటే మళ్ళా మనం పెద్ద ఎత్తున అభివృద్ధి ముందుకు పోతాం. అందుకని ఇప్పటి నుంచి నేను ప్రార్థించేది ఏమంటే, స్థానిక సంస్థ ఎన్నికల్లో మన వాళ్ళు సిద్ధంగా అండి, మన వాళ్ళు ఫుల్ సపోర్ట్ ఇస్తాం. నేను ఎన్నోసార్లు మీటింగ్లో చెప్పాను, ఆర్యవైశ్య సోదరు ఈసారి ఎలక్షన్స్లో కష్టపడినట్ల చరిత్రలో ఎప్పుడు కూడా కష్టపడలేదు. ఏ మీటింగ్ పోయినా, మేము ఎక్కడ పోయినా, రాకేష్ నేను ఎక్కడ పోయినా కానీ చాలా మీటింగ్లు పోయాను, 70-80 మీటింగ్లు పోయినా పోయినా నేను. ఎక్కడ కూడా మేము 1000 కూడా 3000 4000 మంది వయసులు వచ్చారు, కష్టపడ్డారు, ఖర్చు పెట్టారు, వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టారు. ఈసారి ఇంత జనం 95% తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం గెలిపించారు. నిజంగా నేను ధన్యవాదాలు తెలుస్తా వయసులందరికీ. మనం కాపాడుకుందాం, ఇటువంటి మంచి ప్రభుత్వం వచ్చింది, మనం కాపాడుకునే బాధ్యత మన మీద ఉంది. తప్పు చేస్తే మళ్ళీ 5 సంవత్సరాలు ఇబ్బంది పడతాం. అభివృద్ధి జరిగినంత గుండు పడిపోతుంది. అభివృద్ధి గుండు పడకుండా మళ్ళీ అభివృద్ధి చెందాలంటే ఇదే పద్ధతిగా చంద్రబాబు నాయుడు, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మోదీ గారి ఆధ్వర్యంలో మనం పనిచేస్తే మాత్రం డెవలప్మెంట్ డెఫినెట్గా మనకు జరిగి ముందుకు పోతుంది. ఎందుకంటే మీ వైజాగ్లో నేను చెప్పాల్సిన అవసరం లేదు, వైజాగ్లో ఏం జరుగుతున్నాయి, ఎన్ని పరిశ్రమలు వస్తున్నాయి, ఆ ఫ్యాక్టరీ విషయం వచ్చి తెలుసు. ఎక్కడెక్కడో డ్రామాలు ఆడినారు పాపం.
ఎన్ని చేసినా చంద్రబాబు ఏం చెప్పారో అవన్నీ జరుగుతున్నాయి. ఇవాళ ఎన్ని పనులున్నా ఎన్ని ఉన్నా ఇవాళ ఢిల్లీ పోయారు, అమిత్ షాని కలిశాడు. ఆయన ఎక్కడ పోయినా ఏ ఒక్కటి పోయినా నా మీద కేసులే తీసేయని చెప్పేది అడిగేతోడు కాదు. నా రాష్ట్రం కోసం అభివృద్ధి కోసం నాకు ఎన్ని కోట్లు ఇస్తారు, నాకు ఎంత డబ్బు ఇస్తారు అడిగేదాన్ని మాత్రం పోతాడు.
5 నిమిషాలు.
నా కేసులు తీసేయి, నన్ను రక్షించు అనేటోడు కాదు, ప్రాధాయపడేవాడు కాదు ఆయన. ఎందుకంటే ఆయన మీద కేసులు లేవు, దొంగ కాదు ఆయన, దొంగ వేరే వాడు ఉన్నాడు.
మళ్ళీ చేస్తాను. చేస్తాను.
కాబట్టి ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే ధైర్యం ఉండాలి. ఒక ఆడపడుచు వైజాగ్లో ఇంత ధైర్యంగా నిలిచి మీ అందరి కోసం జైలు పోయిందంటే ఆయన చూసి మనం నేర్చుకోవాలయ్యా. ఆడ మనిషి అలా ఒక మహిళ జైలు పోయింది, మరి ఆ అమ్మకు ధైర్యం మనడు కూడా కొంచెం ఉండాలి కదా. రావాలి ధైర్యం, పని చేయండి. రేపు రాబో రోజుల్లో ఏ ఒక్క వయసుకి ఇబ్బంది పడ్డా మన జోలికి ఎవడొచ్చినా మీకు ఏదైనా కష్టం వచ్చి నాకు ఫోన్ చేయండి. నేను అందరు చెప్తున్నా, ఎక్కడ పోయినా వాడి తోలు తీస్తానని చెప్తాను. ఎంత ఫ్రాక్షన్ నా కొడుకైనా వదిలిపెట్టాను, ఎంబడి తంతా, నేను తన్నిస్తా, వీలైతే కర్నూలుకు వేసుకోకపోతా నేను. అంతేగాని ఏ ఒక్క ఆర్యవైశ్య సోదరునికి ఎవరిని వచ్చినా మాత్రం వదిలిపెట్టే సమస్య లేదు. మీరు గట్టిగా నిలబడండి, మిమ్మల్ని అందరినీ ఏ విధంగా కాపాడుకుని నేను చూసుకుంటాను. మాకు పలుకుబడి ఎక్కడెక్కడ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మనం తెగబడితే మన మీద ఎవడు రాడు. పిరికితనాలు ఉన్నాయి అందరికీ కూడా. మనం తెగబడితే మనం మించినోడు ఎవడు లేడు. కాబట్టి మనకు భరత్ వ్యక్తి ఉన్నాడు, టీజీ వెంకటేష్ సంగతి అందరికీ తెలుసు. లక్ష్మయ్య చెప్పాడు, ఇప్పుడు అందరు చెప్పారు. 10 మందికి అన్నం పెడతారు, 10 మంది దానాలు చేస్తారు. మా కర్నూలు చూస్తాం, పోయినోడు అందరూ ఇటు ఇటు జేబులో పెడతాడు డబ్బులు. ఎవడు పెడతాడండి డబ్బులు ఉన్నోడు ఎవడో పెడతాడా? ఈ కాలంలో అటువంటి వ్యక్తులు దొరకడం చాలా అసాధ్యం. మరి యువకులు చిన్న వయసులో మంచి శాఖ ఇచ్చారు సార్. ఇవాళ మేమందరం కూడా నిన్న కర్నూలుకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు మాట్లాడి ఆయన ఒకటే చెప్పాడు, బాగా తిరగండి, పని చేయండి. వయసు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మంచి కష్టపడి మన పని చేశారు, వాళ్ళకు కూడా ఉత్తేజపరిచి రాష్ట్రమంతా తిరిగి మళ్ళా పెద్ద ఎత్తున మనకు మెజార్టీ మున్సిపల్ ఎన్నికలు గెలిచాలి, అదేవిధంగా స్థానిక సంస్థలు అన్నీ గెలిచాలని చెప్పడం జరిగింది. దానికోసం రాష్ట్రమంతా నేను ఇవాళే స్టార్టింగ్ కాబట్టి ఇప్పటి నుంచి కంటిన్యూగా శనివారం ఆదివారం ఆ 2 రోజులు కంటిన్యూ తిరుగుతుంటాను నేను. మిగతా రోజు కర్నూలులో ఉండి పని చూసుకొని పార్టీ కోసం పనిచేసి ఇక్కడ వయసుల కోసం ప్రతి మీటింగ్ నడిపి మీ అందరినీ ఉత్తేజపరిచి అందరం ఐక్యతతో ముందుకు పోయి మన అందరూ ఒక మంచి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.